Hi everyone, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another video. ఇవాళ నేను మీకు ఆలూ ఫ్రైని కొంచెం డిఫరెంట్గా మరింత టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ముందుగానే ఆలూని వాష్ చేసుకొని పీల్ చేసుకొని మరీ వాష్ చేసి పెట్టుకున్నాను. సో దాన్ని ఇప్పుడు ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకుంటే ఆలు చాలా క్రిస్పీగా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను వన్ మీడియం సైజ్డ్ ఆనియన్ని ఆల్రెడీ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఈ విధంగా మనము ఆలూని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ గ్రీన్ చిల్లీస్ని ఇలా సెంటర్లోకి కట్ చేసి పెట్టుకోవాలి స్ట్రైట్గా. తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా కావాల్సి ఉంటుంది, సో దాన్ని కూడా నేను తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసుల్ని యాడ్ చేసుకొని అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ని వేసుకొని అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు, కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు మనము ఆనియన్స్ని స్టీర్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం నేను ఇందులోకి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా సాల్ట్ యాడ్ చేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత మనము ముందుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో పెట్టుకున్నాం కదా ఆలు ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆలూని ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మనము లో లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. అప్పుడే ఆలు అనేది బాగా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. టూ మినిట్స్ తర్వాత మనము మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా అకేషనల్గా లైక్ టూ మినిట్స్ ఇట్లా కొంచెం సేపు అయిన తర్వాత మనము ఇట్లా ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్, అదేంటంటే కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు అలాగే వన్ స్పూన్ లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ జీరా తీసుకొని కావాల్సినంత కారం యాడ్ చేసుకొని మనము పేస్ట్ లాగా అంటే కొంచెం కచ్చాపచ్చాగా స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో ఆలు కొంచెం ఇలా కొంచెం సాఫ్ట్ అయింది అనుకున్న తర్వాత ఇందులోకి మనము సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వాటర్లో సోక్ చేసి పెట్టున్నాం కాబట్టి మనము సాల్ట్ని ఇక్కడ చూసుకొని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత టూ టూ మినిట్స్ గ్యాప్తో మనము పొటాటోస్ అంతా కలర్ చేంజ్ అయ్యి లైట్గా గోల్డెన్ కలర్లోకి టర్న్ అవుతూ ఉంటుంది. సో అప్పటి వరకు మనము ఫ్రై చేసుకోవాలి ఇక్కడ చూస్తున్న విధంగా. సో ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం పేస్ట్, సో అది ఇక్కడ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇది వేసిన తర్వాత అట్లీస్ట్ ఒక టూ మినిట్స్ మనము ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆ ఫ్లేవర్స్ అంతా కూడా పొటాటోకి బాగా పడుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇన్ కేస్ ఉప్పు మీకు తక్కువ అయితే ఈ స్టేజ్లో కొంచెం వేసుకొని ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇంతే అండి, చాలా సింపుల్ బట్ టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీరు పప్పులోకి కానీ రసంలోకి కానీ సాంబార్లోకి కానీ సైడ్ డిష్గా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇది జస్ట్ ఫోర్ మినిట్స్ వీడియో అయినా కూడా ఇది చేయడానికి, దీన్ని ఎడిట్ చేయడానికి, వాయిస్ ఇవ్వటానికి, ఇదంతా చేయడానికి ఆల్మోస్ట్ నాకు వన్ అవర్ టూ అవర్స్ పడుతుంది. సో మన ఛానల్ అయితే మానిటైజేషన్కి దగ్గరగా ఉంది. నన్ను ఇప్పటి వరకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ కూడా చాలా thanks. అలాగే ఇక ముందు కూడా ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వీడియోస్ నచ్చితే మాత్రం ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం, కమెంట్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then stay tuned to our channel. Thank you so much for watching.